తిరుపతిలోని రుయా హాస్పిటల్లో విధుల్లో ఉన్న స్టాఫ్ నర్స్పై ఒక మేల్ అటెండర్ దగ్గరలో ఉన్న సెలైన్ స్టాండ్పై తీసుకొని ఆమె తలపై బాదటం చాలా దారుణాతి దారుణం.
లేదు. అతను రెండు రోజుల నుంచి నేను చంపేస్తాను, నేను పొడి చేస్తానని చెప్పని రకరకాలుగా ఆడున్న నర్సుల పైన బెదిరిస్తా ఉన్నా కూడా దానిపైన పూర్తిగా చర్యలు తీసుకోకుండా అతన్ని ఈరోజు బాధాకర విషయం, నేను ఐరన్ రాడుతో ఏదైతే సెలైన్ రాడుతో ఉందో ఆ రాడుతో తల మీద కొట్టడం వల్ల అదృష్టం కొద్దీ ఆమె ఈరోజు ప్రాణాలతో బయటపడింది. ఇంకా కొంచెం డీప్గా వెళ్ళి స్కల్లుగా పగులుంటే ఆమె చనిపోయింటే చిన్న పిల్లలు, ఫ్యామిలీ, కాంట్రాక్ట్ ఎంప్లాయ్, ఒక్క రూపాయి బెనిఫిట్ గవర్నమెంట్ నుంచి రాదు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడే పరిస్థితి. భగవంతుడే నిన్న ఆడ కాపాడినారు. నిజంగా రుయా హాస్పిటల్లో ఏం జరుగుతా ఉందంటే ఏదైనా సరే స్టాక్ తగ్గినా, ఫ్యాన్లు తిరగకపోయినా, పక్కన ఏదైనా చెత్తబడి ఉన్నా మొత్తం స్టాఫ్ నర్సునే బాధ్యత చేసుకొని వాళ్ళకే డేటా ఎంట్రీ ఆపరేటర్ పని ఇస్తున్నారు, వాళ్ళనే ఆరోగ్యశ్రీ చూడమంటున్నారు, వాళ్ళే ఈ హాస్పిటల్ చేయాలా. మొత్తం స్టాఫ్ నర్సులు తప్ప మిగతా వాళ్ళకి ఏంది మొత్తం అంతా వార్డుల పైన ఏదైనా సరే లాస్ట్ స్టేట్ సర్వీస్ పైన వాళ్ళపైన బాధ్యతలు చేస్తున్నారు. వాళ్ళకు పూర్తిగా వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి. స్టాఫ్ నర్సులు బాధ్యతగా వాళ్ళ ఒక్క ఉద్యోగాన్ని వాళ్ళు చేసుకునే విధంగా ఉండాలి. నిన్న ఏడు గంటలకు ఇన్సిడెంట్ జరిగితే సూపరింటెండెంట్ గారు వచ్చి పరామర్శించి పోయినా సరే ఆయన ఆమె కలిసిన ట్రీట్మెంట్ ఏ సీనియర్ డాక్టర్ ఇంతవరకు చూడకపోవడం అనేది బాధాకరం. ఒక వాడు ఇక్కడ పనిచేసే నర్సుకే ఆ లెవెల్లో జరిగితే రిమైనింగ్ ఎటువంటి దగ్గర తీసుకెళ్ళాలి. ఈ ఏదైతే సమస్యలు పరిష్కారం ఉన్నాయో ఆమెకు పూర్తిగా నయమైనంత వరకు గవర్నమెంట్ ఖర్చులతో ఇవ్వటమే కాకుండా ఆమెకు వేతనంతో కూడిన సెలవును కూడా మంజూరు చేయాలి. కాంట్రాక్ట్ బేస్ కాబట్టి ఆమెకే మెడికల్ లీవ్లు ఉండవు ఇవ్వాలని కోరుకుంటూ ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలని చెప్పి సూపరింటెండెంట్ గారు కోరుకుంటున్నాం. మా డిమాండ్లు కన్నా పరిష్కరించకపోతే మేము కలెక్టర్ దగ్గరికి దృష్టికి వెళ్తాం. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ పక్షాన రాష్ట్ర స్థాయిలో సీఎం గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే క్రమపై తొలగించాలని కూడా కాంట్రాక్ట్ నర్సులకి వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించాలని కూడా మేము కోరుకుంటున్నాం. కాంట్రాక్ట్ ఉద్యోగులను వెంటనే, నర్సులకు సేఫ్టీ, నర్సులకు సేఫ్టీ, నర్సులకు ఇతర ఉద్యోగ ఇతర పనులు అప్పగించకూడదు. నర్సులకు ఇతర పనులు, నర్సులకు ఇతర పనులు, నర్సుల పైన ఒత్తిడి, నర్సుల పైన ఒత్తిడి. We want, we want. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. We want, we want. భద్రత, కాంట్రాక్ట్ ఉద్యోగుల భద్రత, కాంట్రాక్ట్ ఉద్యోగ భద్రత. We want, we want, we want.